వక్ఫ్ చట్టంలో సవరణల బిల్లును పార్లమెంట్లో కేంద్రం ప్రవేశపెట్టింది. కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో వక్ఫ్ చట్టం సవరణ బిల్లు 2024ను తీసుకొచ్చారు. ఇప్పటివరకు అమలవుతున్న వక్ఫ్ చట్టానికి కీలక సవరణలు చేసే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం బిల్లును తీసుకొచ్చింది. వక్ఫ్ బిల్లు పరిశీలన కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు.
Including British Balochistan and Santhal Parganas. उस समय का जुरिस्डिक्शन मैं बता रहा हूं। The Waqf Act 1954, which enacted the laws of Waqf for the first time in independent India, provides white section 69 clause 1 sub clause 5 that the Musalman Waqf Act 1923 does not apply to any Waqf governed by the 1954 Act. So in effect 1923 Musalman Waqf Act in effect redundant हो चुका है। ये सर एप्लीकेबल नहीं है। सो इन इफेक्ट ये रिडंडेंट हो चुका है, इसलिए सर स्टेच्यूट बुक में नहीं रहना है, इसलिए मैं ये
ఈ బిల్లు ప్రకారం కనిపించిన ప్రతి భూమి, ఆస్తి తమదేనంటూ నియంత్రణలోకి తీసుకుంటున్న వక్ఫ్ బోర్డుల అపరిమిత అధికారం పరిమితం కానుంది. మరింత పారదర్శకత కోసం ఆస్తుల విషయంలో కూలంకష తనిఖీలను తప్పనిసరి చేయనుంది. అలాగే వక్ఫ్ బోర్డుల్లో మహిళలకు తప్పనిసరి చోటు కల్పిస్తూ వక్ఫ్ చట్టంలోని 9, 14 సెక్షన్లను సవరించాలని కేంద్రం ఈ బిల్లులో ప్రతిపాదించింది. దాదాపు 40 సవరణలతో కూడిన సవరణ బిల్లును మోదీ కేబినెట్ ఇటీవల ఆమోదించింది. అయితే ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు చుట్టూ రాజకీయ అలజడి నెలకొంది. వక్ఫ్ బోర్డుల చట్ట ప్రతిపత్తి, అధికారాల విషయంలో ప్రభుత్వం ఎలాంటి జోక్యం చేసుకున్నా సహించేది లేదని అఖిల భారత ముస్లిం పర్సనల్ లా బోర్డు హెచ్చరించింది. వక్ఫ్ చట్టాన్ని సవరించి ప్రతిపాదనను తిరస్కరించాలని ఎన్డీఏ పక్షాలకు బోర్డు విజ్ఞప్తి చేసింది. మొదటి వక్ఫ్ చట్టానికి 1954లో ఆమోదముద్ర లభించింది. 1995లో మొదటి సవరణ చేసి 2013లో రెండోసారి సవరణ చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, కోర్టులు కూడా వక్ఫ్ బోర్డు విషయంలో జోక్యం చేసుకోకుండా సవరణలు చేశారు. ముస్లిం వర్గాల డిమాండ్ నేపథ్యంలో అప్పటి యూపీఏ సర్కార్ పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టింది. వక్ఫ్ చట్టం 1995 ప్రకారం ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తుల నిర్వహణ కోసం waqf board అనే సంస్థను స్థాపించారు. waqf board ముస్లింల మతపరమైన, సామాజిక, ఆర్థిక సంబంధాలను కలిగి ఉంటుంది. అవి మసీదులతో పాటు దర్గా, శ్మశాన వాటికలు, సామాజిక సంక్షేమం కోసం ఉద్దేశించిన పాఠశాలలు, కళాశాలలు, ఆసుపత్రులు, డిస్పెన్సరీలను నిర్వహిస్తాయి. వాటి స్థలాల రక్షణలో ముందుంటాయి. భారత్లో 30 వక్ఫ్ బోర్డులు ఉండగా వాటి ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది.
తాజాగా సామాన్యుల నుంచి వక్ఫ్ బోర్డు విధానాలపై ఫిర్యాదులు రావడంతో సవరణలకు కేంద్రం పచ్చజెండా ఊపింది. ఇకపై వక్ఫ్ బోర్డులు తమ ఆస్తుల వాస్తవ విలువను నిర్ధారించేందుకు జిల్లా కలెక్టర్ల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవడాన్ని సవరణ బిల్లు తప్పనిసరి చేస్తుంది. దేశంలో 30 వక్ఫ్ బోర్డులు కోట్ల విలువైన ఆస్తులను చూసుకుంటున్నాయని, అన్ని వక్ఫ్ ఆస్తుల ద్వారా సంవత్సరానికి 200 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. బోర్డుల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి.